అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాద్. ఈ ధర్మాన ప్రసాద్ ఎలాంటి వాడంటే, ఓడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు ఇంటికే పరిమితం అవుతాడు. ఎన్నికలు ఒక పదిహేను ఇరవై రోజులు ఉన్నాయంటే అప్పుడు వస్తాడు ప్రచారానికి. ఆ ఐదు సంవత్సరాల్లో అడపాదడప పెళ్ళిళ్ళు, మా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే పరామర్శలు, ఏదైనా పార్టీ కార్యక్రమం ఇస్తే వాళ్ళ ఇంటికి నాయకులు రప్పించుకుంటాడు, ఈయన పోడు బయటికి. ఇలాంటి ధర్మాన ప్రసాద్ ఇప్పుడే నిద్రలో నుంచి లేచి మాట్లాడుతున్న మొట్టమొదటి సందర్భం నా కళ్ళారా నేను చూస్తున్నా. ఏంటి మాట్లాడుతున్నాడు అబ్బా అంటే, మాజీ రెవెన్యూ శాఖ మంత్రిగా రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి సబ్జెక్ట్ గురించి. ఎలా స్వాతంత్ర్యానంతరం నుంచి ప్రజల యొక్క భూములు, వాటి పరిరక్షణ, బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్నటువంటి సర్వే, ఆ ఆ వివరాలు, తర్వాత ప్రజల వద్ద ఉన్నటువంటి భూములు అన్యాక్రాంతం అవుతున్నటువంటి కారణంగా రిజిస్ట్రేషన్స్ పైన ఆంక్షలు, పిఓటి, ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్, అంటే రిజిస్ట్రేషన్స్ని బహిష్కర బహిష్కరించే విధంగా, ఆపే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోలో కొన్ని నిర్ణయాలు. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వారి కాలంలోనే ఎవరికీ చెందనటువంటి భూములుగా గుర్తించేసి చుక్కలు పెట్టి చుక్కల భూములుగా కొన్ని నిర్ధారించారు. లంక భూములుగా కొన్నింటిని నిర్ధారించారు. ఆ తర్వాత కాలంలో ట్వంటీ టూ ఏలో కొన్ని భూములు ఉన్నాయి. అయితే ఈ మహానుభావుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు వైజాగ్లో సుమారు డెబ్భై ఎకరాల భూమిని కైంకర్యం చేశాడు, కబ్జా చేశాడు. కబ్జా చేసినటువంటి ఆ భూమి చుక్కల భూముల పరిధిలో ఉంది. కబ్జా చేశాడే కానీ అమ్మకాలు చేయటానికి అవకాశం రావట్లా. అది ఇప్పుడు ఇతనికి వచ్చినటువంటి బాధ. ఇదిలా ఉండగా ట్వంటీ టూ ఏ గురించి కూడా మాట్లాడాడు. ట్వంటీ టూ ఏ అంటే అర్థం ఏంటి? ఏవైనా భూములు, ఆ దేవాలయ భూములు కానీ, లేదా అటవీ భూమికి సమస్య అటవీ భూమి భూమి కానీ డిక్లేర్ కాకుండా ఇది ప్రభుత్వ భూమా కాదా అనే అనుమానం ఉన్నటువంటి భూములు కానీ, అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూముల పైన కానీ ట్వంటీ టూ ఏలో పెడతారంటే రిజిస్ట్రేషన్స్ చెల్లవు అని ప్రొహిబిషన్, నిషేధించబడినవి రిజిస్ట్రేషన్స్. ఇప్పుడు ట్వంటీ టూ ఏలో ఎందుకు పెట్టారంట? అలాంటి భూములన్నీ కూడా అన్యాక్రాంతం కాకూడదన్నదే పెట్టారు. ఇప్పుడు ధర్మాన ప్రసాద్ కొత్తగా ఏం మాట్లాడతాడంటే, ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారంట, ట్వంటీ టూ ఏలో భూములు పెట్టేస్తారు, మా పరిస్థితి ఏంటని ప్రజలు బాధపడుతున్నారంట. వాళ్ళ గురించి ఈరోజు ఆ మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తున్నాడు. ఇది అతను మాట్లాడుతున్నటువంటి మాటలు. ట్వంటీ టూ ఏలో పెట్టడం వల్ల బాధలు పడుతున్నది, గగ్గోలు పెడుతున్నది ప్రజలు కాదు, మిస్టర్ ధర్మాన ప్రసాద్. ఎందుకంటే ఉదాహరణకి టెక్కల్లో నడి రోడ్డు పైన స్వర్ణకారుల భూమి స్వాతంత్ర్యం అనంతరం నుంచి, అంటే డెబ్బై సంవత్సరాల నుంచి అది స్వర్ణకారులకు ఇచ్చినటువంటి భూమి. ఆ భూమి పైన స్వర్ణకారులు బ్రతకాలని నిర్ణయించింది ప్రభుత్వం. నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గరికి చాలా సంవత్సరాలుగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉంటే నేను అప్పటి జేసీ సుమిత్ గారితో మాట్లాడి సర్వే చేయించి ఆయన రిపోర్ట్స్ మేరకు ఫెన్సింగ్ వేయించి ట్వంటీ టూ ఏలో పెట్టించాం. ఆయన డిక్లేర్ చేశాడు, ఇది ఇండస్ట్రియల్ ల్యాండ్, అమ్మకాలు కొనుగోలు చల్లవని. గుడ్. తర్వాత రెవెన్యూ శాఖ మంత్రిగా పదవి చేపట్టాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ధర్మాన ప్రసాద్. సడన్గా ఓ రోజు ఏం చేశాడంటే ఈ స్వర్ణకారుల భూమిని ట్వంటీ టూ ఏ నుంచి తీసేసినాడు. ఎందుకు తీసావు? ఎందుకు తీశాడంటే ఈ స్వర్ణకారుల భూమి ఈరోజు టెక్కల్లో డెబ్బై కోట్ల విలువైంది. ఈ భూ కబ్జా చేశాడు. ఒక కొంతమంది పేర్లు, బినామీ పేర్లు వాడుకుంటూ వాళ్ళ పేరుతో ఈయన కబ్జా చేశాడు. ఈ కబ్జా చేసిన భూమిని ఇప్పుడు అమ్మేయాలి. అమ్మేయటానికి ట్వంటీ టూ ఏ నుంచి తీసినటువంటి ఆ భూమిని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అమలు చేయలేదు అన్నది బాధ. అంతేకాదు, ఈయన లేఅవుట్ కూడా రాగోల్లో వేశాడు. ఆ లేఅవుట్ దగ్గర కొంత ప్రభుత్వ భూమి ఆక్రమించాడు. ఆక్రమించిన భూమి కూడా ట్వంటీ టూ ఏలో ఉంది. అది కూడా ట్వంటీ టూ ఏ నుంచి తీసేయడానికి ప్రయత్నాలు చేశాడు. అది కూడా అమలు జరగట్లేదు. అంటే వైజాగ్లో ఉండే డెబ్బై ఎకరాలు, ఇది మనకు తెలిసినవి, తెలియనివి చాలా ఉన్నాయి, అవి కూడా తీస్తున్నాను. ఆ రిపోర్ట్స్ కూడా వస్తాయి త్వరలో, అవి కూడా ఎవిడెన్సెస్తో సహా పెడతాను. అలాగే రాగోల్లో ఆక్రమించినటువంటి భూమి, టెక్కల్లో భూమి. ఈ టెక్కల్లో ఉన్నటువంటి ఈ భూమి పైన ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఏమన్నాడంటే, ఈ భూమిపై ఏదైతే ఇప్పుడు ఈ భూమిపై కాంపౌండ్ వాల్స్ కట్టేసి ఆక్రమించారో, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత తాజ్మహల్ కట్టినా కొట్టి పడేసి ప్రభుత్వ ఆఫీసులు కడతానని అచ్చెన్నాయుడు మాటిచ్చాడు. చెప్పి పద్దెనిమిది నెలలు ఇంచుమించు అవుతుంది. ఇప్పుడు అచ్చెన్నాయుడు ఆ సబ్జెక్ట్ మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదో తెలుసా? K D brothers, K D brothers relation. ఈ రిలేషన్ వల్ల ఇప్పుడు అచ్చెన్నాయుడు మాట్లాడు. అంటే వీళ్ళిద్దరూ కలిపి కబ్జా చేసేయటానికి చూస్తున్నారు. డెబ్బై కోట్లు నేను చెప్పిన పాత లెక్కలు, ఇప్పుడైతే వంద కోట్లు ఉంటుంది ఆస్తి విలువ. ఇంత ఆస్తిని కబ్జా చేయటానికి ట్వంటీ టూ ఏలో పెట్టేయటం వల్ల ప్రజలు గగ్గోలు పెడుతున్నారంట. ప్రజలు కాదు, ప్రసాద్ గగ్గోలు పెడుతున్నాడు. ఓకే, మరి ట్వంటీ టూ ఏ నుంచి తీసేయటం వల్ల మరి స్వర్ణకారులు గగ్గోలు పెడుతున్నారు కదా, వాళ్ళ ఆర్తనాదాలు నీకు వినిపించట్లేదా? నీ కబ్జావే నీకు కావాలా? ఈరోజు అమాంతంగా లేచిపోయి ఆవురావురు అంటున్నాడు న్యాయం, ధర్మం, రెవెన్యూ శాఖ అని. చుక్కల భూముల గురించి మాట్లాడుతున్నాడు, లంక భూముల గురించి మాట్లాడుతున్నాడు, అలాగే ట్వంటీ టూ ఏ గురించి మాట్లాడుతున్నాడు. ఈ బాధంతా ఏంటంటే ప్రజల గురించి కాదు, తన గురించి.
ధర్మాన ప్రసాద్, ప్రజల అమాయకులు అనుకుంటున్నావా? ఇవన్నీ తెలియదు అనుకుంటున్నావా? ఈ Duvvada Srinivas ఉంటుండగా టెక్కల్లో ఆ వంద కోట్ల భూమిని నువ్వు కబ్జా చేస్తావా? కబ్జా చేస్తే శ్రీనివాస్ చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నావు? కబడ్దార్, హెచ్చరిస్తున్నాను. అచ్చెన్నాయుడు కూడా తెలియజేస్తున్నాను, నువ్వేదైనా సరే అక్కడ ఆ భూమిని ప్రభుత్వానికి చెందేటట్టు ప్రభుత్వ ఆఫీసులు నిర్మాణం చేస్తామని చెప్పి ఇప్పటికీ పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఏ ఆ కాంపౌండ్ వాల్స్ కొట్టి ఏం జరుగుతుంది? ఆ కాంపౌండ్ వాల్స్ ఎందుకు పది పదిహేను అడుగులు ఎత్తు కట్టారు ఆ డిగ్రీ కాలేజ్ పక్కన? కొట్టవే అర్జెంటుగా. అచ్చెన్నాయుడిని కూడా నేను ఈ విషయాన్ని కోరుతున్నాను. పైగా నీతి కబుర్లు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే రైతుల గురించి, రెవెన్యూ భూముల గురించి మాట్లాడారు, అంతవరకు జరగలేదని చెప్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి సూట్ కేసులు దొంగ అంటాడు. ఒకప్పుడు మాట్లాడిన మాటలు రెండు వేల పద్నాలుగు పదిహేను పదమూడులో సూట్ కేసులు దొంగ అనే వ్యక్తి మహానుభావుడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ కోళ్ల ఫారం లాంటిది, ఆ యజమానే కోళ్లు తినేస్తాడు, జగన్ అలాంటి వాడని చెప్పినవాడు ఈ ధర్మాన ప్రసాదే. ఇప్పుడు అతడి స్వార్థం కోసం ప్రభుత్వ అధికారాన్ని రెవెన్యూ శాఖగా మంత్రిగా వాడుకొని ట్వంటీ టూ ఏలో నుంచి రిలాక్స్ చేసి, చుక్కల భూముల నుంచి రిలాక్స్ చేసి ఆ భూములన్నీ కబ్జా చేయడానికి ఎత్తుకాడు. ఇన్ని మాటలు చెప్తాడు. ఈరోజు ఎనభై మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు అంటే ఆరెంజ్ మార్కులో ఉన్నారట, మరి కొంతమంది రెడ్ మార్కులో ఉన్నారట ఎమ్మెల్యేలు, ఎంపీలు. మరి ఇందులో అచ్చెన్నాయుడు ఉన్నాడో లేదో చెప్పవా? రామ్మోహన్ నాయుడు ఉన్నాడో లేదో చెప్పవా? ఎక్కడ చూసినా రోడ్ల మీద కుప్పలు కుప్పలు ధాన్యాలు ఉన్నాయే, ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ చేయట్లేదే, కొనుగోలు చేయట్లేదే, నీ కంటికి కనిపించట్లేదా? మరి రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు ప్రభుత్వం మద్దతు ధరించి పదమూడు పద్నాలుగు వందలకి అచ్చెన్నాయుడు సోదరుడైన కింజరాపు హరిప్రసాద్ దళారీల ద్వారా దోపిడీ చేసేస్తున్నాడే, కనిపించట్లేదా? పద్దెనిమిది వందల ఫ్లైట్స్ ఈరోజు ఈ మధ్య ఆగిపోవటం వల్ల నానా అవస్థలు పడుతున్నారు, ఈ రోజుకి రెక్టిఫై కాలేదే, ఇది కనిపించట్లేదా? రామ్మోహన్ నాయుడిని రా దేశం మొత్తం ఉమ్మేస్తున్నారే, శ్రీకాకుళం ప్రజలు అసహించుకుంటున్నారే, నీకు అది కనిపించట్లేదా? వీళ్ళు రెడ్ మార్కు మరి గ్రే ఆరెంజ్ మార్కులో ఉన్నారా లేదా అది చెప్పు, దమ్ముందా చెప్తావా? వాళ్ళ పేర్లు వేస్తావు. వ్యవసాయ శాఖ మంత్రి ఫెయిల్యూర్స్ మాట్లాడు, మరి రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్గా అతని అసమర్థత గురించి మాట్లాడ్డావు. దేశమంతా చేదరించుకుంటున్న జిల్లా ప్రజలందరూ అసహించుకుంటున్నా నువ్వు మాత్రం మాట్లాడ్డావు. ఎందుకు మాట్లాడు అంటే KD brothers, Kinjarapu Dharmana brothers. నేను చెప్పినవన్నీ కూడా సాక్ష్యాధారాలతో, మనం ఎప్పుడు చూసి నేను అంటున్న మాటలన్నీ కూడా సాక్ష్యాధారాలతో చెప్తున్నాను. ధర్మాన ప్రసాద్, అతి తెలివితేటలు ప్రదర్శించకు, నీ చావు తెలివితేటలు నీకే పరిమితం, ప్రజల అమాయకులు అనుకోకు, ఇవన్నీ గమనిస్తున్నారు. నీ తరం కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికి నువ్వు చేస్తున్నటువంటి ఆలోచనలు, తద్వారా అచ్చెన్నాయుడికి రామ్మోహన్ నాయుడికి సహకరించాలని చేస్తున్న ఆలో ఆలోచనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్ని నియోజకవర్గాల్లో కూడా సర్వనాశనం చేసిన హీన చరిత్ర నీది. ఇచ్చాపురం బాగుందా?
టెక్కలి బాగుందా? ముక్కలు చేసేసినావు. ఆమదాల వలస సర్వనాశనం చేసేసినావు. కాళింగుల్ని సర్వనాశనం చేసావు. కాపుల్ని సర్వనాశనం చేసావు. పాతపట్నంలో రెడ్డి శాంతి దగ్గర మరో క్యాండిడేట్ని పెడతానని చెప్పి అక్కడ చీలికలు తీసుకొస్తున్నావు. ఎచ్చెర్లలో కిరణ్ మీద కూడా మరో క్యాండిడేట్ని పెడతానని అక్కడ చీలికలు తెస్తున్నావు. కాళింగుల్ని కాపుల్ని సమూలంగా నాశనం చేస్తున్నారు కదా KD బ్రదర్స్ మీరిద్దరూ కలిసి. ఇవన్నింటి మీద శ్రీనివాస్ గళం విప్పుతాడు, మాట్లాడతాడు. జాగ్రత్త mister Dharmana Prasad and K D brothers. నమస్కారం.